అందరికీ నమస్కారం. పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ల వరకు కాల్షియం లోపాన్ని పోగొట్టి ఎముకలు దృఢంగా ఉండడానికి నువ్వులు ఎంత బాగా పనిచేస్తాయో మనందరికీ తెలుసు. కానీ నువ్వుల్ని ఎక్కువగా పచ్చడిగా కానీ లేదా చిక్కీలా కానీ మాత్రమే తీసుకుంటాము. అయితే షుగర్ ఉన్నవాళ్ళు, తీపి ఇష్టం లేని పిల్లలు ఎవరైనా ఎంతో ఇష్టంగా తినేలా సింపుల్గా ఈజీగా స్నాక్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో మనకి కావలసిన నువ్వుల్ని తీసుకుని నీళ్లు పోసి ఒకసారి కడుక్కోవాలి. సాధారణంగా నువ్వులకి కొద్దిగా ఒగరుగా ఉండే రుచి ఉంటుంది. ఆ కొద్దిపాటి ఒగరు కూడా ఉండకూడదనుకుంటే పైన కొంచెం పాలిష్ చేసి పొట్టు తీసేసిన తెల్ల నువ్వులు బయట దొరుకుతాయి, వాటినైనా వాడుకోవచ్చు. ఇలా ఒకసారి కడుక్కున్న నువ్వులని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో తినే కారాన్ని బట్టి 4-5 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, 4-5 వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు వేసి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం మెత్తగా నలగడం కోసం 2-3 స్పూన్ల వరకు నీళ్లు పోసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. అయితే మరీ మెత్తగా గ్రైండ్ చేసేయకుండా కొంచెం పలుకుగా ఉండేలా గ్రైండ్ చేసుకున్నట్లయితే తినేటప్పుడు కొంచెం పలుకులుగా తగులుతూ టేస్ట్ బాగుంటుంది. మరీ మెత్తగా కానీ మరీ గట్టిగా కానీ కాకుండా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసుకుని ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసిన ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కొంచెం తీసుకుని మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా ఉండే వడలాగా ఒత్తుకోవాలి. తర్వాత స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకుని 2-3 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఈ వడల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంట లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేయించుకోవాలి. ఇవి లోపలి వరకు చక్కగా ఉడకాలంటే లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కాల్చుకోవాలి. ఒకవైపు చక్కగా వేగిన తర్వాత రెండో వైపు కూడా తిరిగేసి వేయించుకోవాలి. ఈ వంటకాన్ని ఎక్కువగా మన తెలుగు వాళ్ళు చేయరు, కానీ బెంగాలీ వాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు కొంచెం పొట్టు తీసేసిన నల్ల నువ్వుల్ని వాడతారు. మీ ఇష్టాన్ని బట్టి పాలిష్ చేసినవి కానీ చేయనివి కానీ వాడుకోవచ్చు. కానీ మరీ నల్ల నువ్వులు వాడుకున్నట్లయితే చేదు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు తెల్లవి అయితే మంచిది. ఇలా రెండు వైపులా చక్కగా వేగిన తర్వాత అసలు ఎలాంటి చట్నీ అవసరం లేకుండానే టీతో కానీ సాయంత్రం స్నాక్లా కానీ సర్వ్ చేసుకోవచ్చు. నువ్వులకుండే మంచి ఫ్లేవర్తో పాటు ఎంతో రుచిగా ఉండి ఎంతో ఆరోగ్యాన్నిచ్చే ఈ హెల్దీ స్నాక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.